హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఏడు శనివారాల వ్రతం అయితే చేశానండి. నాకు ఏడు శనివారాల వ్రతం కంప్లీట్ అయిపోయి వన్ వీక్ కూడా అయిపోతుంది. బట్ నేను వీడియో పోస్ట్ చేయలేదనమాట. మెయిన్గా నేను చెప్పాలంటే ఈ వ్రతం చేయడం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఇంట్లో ఖచ్చితంగా ఉంటుందండి. నేను కార్తీక మాసంలో చిలుక ఏకాదశి రోజు స్టార్ట్ చేశాను. నాకు ఇంకా ముక్కోటి ఏకాదశి వరకు ఇంకొక వన్ వీక్ మిగిలిపోయిందనమాట. అలా మిస్ అవ్వకుండా ఒక వన్ వీక్ కూడా మిస్ అవ్వకుండా నా వ్రతం అయితే పూర్తి చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది మిస్ అవ్వకుండా వ్రతం చేసుకోవడం. లాస్ట్ వీక్ అయితే ఇలా పులిహోర తీసుకెళ్ళి అందరికైతే అక్కడ నేను పంచి పెట్టేస్తాను అనమాట. నేను హెవీగా చేసుకోలేదు, పూజ విధానం మీరు ఎవ్రీ వీక్ పెట్టే ఉంటాను. ఇంకోటి ఏంటంటే మెయిన్గా చెప్పాలంటే ఈ వ్రతం ఎవరెవరు చేయాలి, ఎందుకు చేయాలని బుక్లో ఉందన్నమాట. నేను రేపు వ్రతం స్టార్ట్ చేస్తాను, అన్ని పనులు చేసుకున్నా, నాకు కాలికి దెబ్బ తగిలింది. అదేంటి అయ్యో రేపు వ్రతం చేసుకుంటా అనుకుంటే ఇలా అయిపోయిందని కొంచెం అప్సెట్ అయిపోయా. అయినా పూజనే తాపేది లేదు కదా, చేశాను. బుక్లో ఏంది ఏముందంటే కాలికి దెబ్బ తగిలిన వాళ్ళు ఈ వ్రతం ఆచరిస్తే చాలా మంచిదని ఉంది. నేనైతే స్టన్ అయిపోయాను. Thank you for.